టిడ్కో లబ్ధిదారులు ఆందోళన. దువ్వాడ మంగళపాలెం టిడ్కో హౌసెస్ దగ్గర సిపిఐ ఆధ్వర్యంలో ఆదివారం లబ్ధిదారులు పెద్ద ఎత్తున పాల్గొని నినాదాలు చేశారు. ప్రభుత్వం మాకు ఇల్లులు ఇస్తామని డబ్బులు కట్టించుకుని ఇల్లులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుందని బాధితులు కన్నీరు పెట్టుకున్నారు. బ్యాంకులు వారు లోన్లు ఇచ్చి నోటీసులు పంపించి భయాందోళనకి గురి చేస్తున్నారని మండిపడ్డారు. కొన్ని సంవత్సరాల నుండి అద్దింట్లో ఉంటూ జీవనం సాగిస్తున్నామని ప్రభుత్వం మాకు వెంటనే ఇల్లులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ, ఆనంద్, చొక్కా శ్రీనివాస్, పీతల అప్పలరాజు లబ్ధిదారులు పాల్గొన్నారు.
మౌలిక సదుపాయాలు కల్పించాలి. లోన్లు తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. లోన్లు తీసుకున్న వారందరికీ లబ్ధిదారులకు వడ్డీ మాఫీ చేయాలి. లోన్లు తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. లోన్లు తీసుకున్న వారందరికీ వడ్డీ మాఫీ చేయాలి. మా ఇల్లు మాకు ఇచ్చేంత వరకు పోరాడతాం. మా ఇల్లు మాకు ఇచ్చేంత వరకు పోరాడతాం. కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుని టిడ్కో ఇల్లు వెంటనే అందజేయాలి.
భవానీ అండి. నాకు 2015లో ఇల్లు వచ్చిందనేసి శాంక్షన్ అయిందనేసి మెసేజ్ పెట్టారు. మెసేజ్ పెడితే నేను నాకు ఇల్లు కోసం నాకు వచ్చింది కూడా శాంక్షన్ అవ్వకుండా వేరు వేరు దగ్గరికి ఎన్ని దగ్గరకో తిరిగాను. తిరిగినా కూడా పోలే వచ్చింది కదా అని సంతోషం మీద 25,000 ఫస్ట్ అప్పు చేసి మరీ 25,000 కట్టాను. మాది పూర్ ఫ్యామిలీ బాగాను. ఇప్పుడు ఈ పరిస్థితిలో కూడా మళ్ళీ 25,000 కట్టమంటే మళ్ళీ 25,000 కట్టాను. 50,000 కట్టాలన్నారు. అయినా కూడా బ్యాంకు లోన్ ద్వారా నాకు ఇది ఇప్పిస్తానన్నారు. సీఓలకి ఫోన్ చేసినా, ఆర్పీలకి ఫోన్ చేసినా, ఏం చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. మా పరిస్థితి మేము ఎవరికి చెప్పుకునేది? ఇగోండి బ్యాంకు ఇది 5 సంవత్సరాల నుంచి నాకు బ్యాంకు ఇది స్టేట్మెంట్ 5 సంవత్సరాల నుంచి నాకు లోన్ కట్ అవుతుంది. ప్రతి నెల 3,000. నేను ఇంటత్తే కట్టుకోవాలా? ఈ 3,000 నెలకు బ్యాంకులోనే కట్టుకోవాలా? నా పిల్లల్ని చదివించుకోవాలా? నేను కడుపుకు తినాలా? ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి?
మరి అది ఎవరికి తెలియాలి?
అదే మా పరిస్థితి ఏంటి ఇక్కడ?
చేసుకుంటాం, మేమేం దిగిపోతాం.
ఇప్పుడు ఇగో ఈ డబ్బులు, ఇగో ఈ బ్యాంక్ స్టేట్మెంట్ ఇగోండి, 5 సంవత్సరాలు అయింది. ఇగో చూడండి ఒకసారి, 2022 నుంచి నేను కడుతున్నాను ప్రతి నెల 3,000. చేయండి, లేదంటే ఈ వారంలో మా ఫ్యామిలీ కుటుంబాలతో సహా వచ్చి మేమందరం ఇక్కడ స్థానికంగా నివాసం ఏర్పరచుకుంటాం అంతే.
దిగిపోతాం, ఇంట్లో దిగిపోతాం.
మాకు మరి మీరు చెప్పడానికి చేయడానికి ఏం లేదు. మేము మాకు ఈ అప్పులు కట్టుకోలేము.
ఏం చేస్తాం?
ఈ బ్యాంకు కట్టుకోలేకపోతున్నాము.
దేనికి? కాదు, ఇలా తిప్పుతాను, కుక్కలు తిప్పినట్టు తిప్పుతాను. దేనికి తిప్పుతాను?
పిల్లలకి చదివించాలా?
మా డబ్బులు తీసుకోవాలా?
కడతామా? లోన్లే కడతామా?
కాగితాలు జెరాక్స్ మా డబ్బులు తీసుకోలేదా?
మాకు మా ఇల్లు మాకు ఇవ్వాలి.
మా ఇల్లు మాకు వచ్చేయమండి.
మా ఇల్లు మాకు ఇస్తే మేము చేసుకుంటాం.
ఇప్పుడే మేము
మేము మా ఇల్లు మా ఇంట్లో మా ఇల్లు మా ఇల్లు మాకు ఇప్పించండి.
ధర్నా చేస్తాం. మేము తగ్గేదే లేదు, ఆగేదే లేదు. ఆగే ప్రసక్తే లేదు. మేము మా పిల్లలకి స్కూల్ ఫీజులే.